రేపటి భావి భారతానికి పౌరులను తీర్చిదిద్దే పవిత్రమైన విద్యాశాఖలో పనిచేస్తున్న సమగ్ర శిక్షణ ఉద్యోగులను ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించకపోవడం విడ్డూరంగా ఉందని సమగ్ర శిక్ష ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు జాలిగామ కిషన్ అన్నారు. చాలీ చాలని జీతంతో కుటుంబాలను వెళ్లదీయలేని తీవ్రస్థితిలో పొట్ట చేత పట్టుకుని రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి ఎదురైందని ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన మాట ప్రకారం తమను పర్మనెంట్ ఉద్యోగులుగా గుర్తించాలని కోరారు.
రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట సమగ్ర శిక్షణ ఉద్యోగులు రెండవ రోజు నిరవధిక సమ్మెను కొనసాగించారు. ఈ సమ్మెకు యూటీఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి యాదగిరి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా సంఘం అధ్యక్షుడు జాలిగామ కిషన్తో కలిసి ఆయన మాట్లాడారు. ప్రతి పాఠశాలలో సమగ్ర శిక్షణ ఉద్యోగులు తమ వంతుగా వివిధ రకాల విధులు నిర్వర్తిస్తున్నారన్నారు. గత ప్రభుత్వం పట్టించుకోకపోయినా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక సీఎం రేవంత్ రెడ్డి వంద రోజుల్లో వారిని పర్మనెంట్ చేస్తానన్న మాట నిలబెట్టుకోవాలన్నారు. సమగ్ర శిక్ష ఉద్యోగులకు ప్రభుత్వం న్యాయం చేసే వరకు యూటీఎఫ్ పక్షాన పోరాడతామన్నారు.
మేము ఈరోజు సిద్దిపేట జిల్లాలో రాష్ట్ర వ్యాప్తంగా రెండవ రోజు రిలే నిరసన కార్యక్రమం చేపట్టాం. ప్రభుత్వం ఈ మూడు రోజుల్లో మా సమస్యను పరిష్కరించకపోతే మేము పదవ తేదీ నుంచి నిరవధిక సమ్మె కూడా ముందుకు వెళ్తామని ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే మేము ఏం గొంతెమ్మ కోరికలు ఏం కోరట్లేదు. ప్రభుత్వం మీరు ఏదైతే ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి గారు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోమని కోరుతా ఉన్నాం. ఎందుకంటే మా సర్వీస్ మొత్తం గత ఇరవై సంవత్సరాలుగా దీంట్లోనే వెళ్ళిపోయింది. మేము ఇంకా ఎలాంటి రిక్రూట్మెంట్లో కూడా ఎగ్జామ్ రాయలేకపోతున్నాము. మేము ఎందుకంటే సర్వీసులు మొత్తం దీంట్లోనే ఇచ్చి ఎలాంటి ఎగ్జామ్లు కూడా పాస్ కాలేని పరిస్థితిలో ఉన్నాము. మా మిత్రులు దీంట్లో పనిచేస్తూ గత ఇరవై సంవత్సరాలుగా చాలామంది మిత్రులు చనిపోయారు. ప్రభుత్వం నుంచి మాకు చిల్లి గవ్వ సహాయం కూడా లేదు. తర్వాత అరవై ఒక్క సంవత్సరాలు పూర్తయిన ఉద్యోగులకు కూడా ఎలాంటి ఎక్స్గ్రేషియా కూడా ఈ ప్రభుత్వం ప్రకటించలేదు. గత ప్రభుత్వం కనీసం వీఆర్ఎల్ను కూడా రెగ్యులర్ చేసింది. మేము అంతకంటే అధ్వానంగా ఈ ప్రభుత్వాన్ని కనిపిస్తున్నామా? మేము మంచి మంచి క్వాలిఫికేషన్లు ఉన్నాం. ప్రభుత్వ రిక్రూట్మెంట్ ప్రక్రియ ద్వారానే మేము వచ్చాము. మరి కాబట్టి దయచేసి ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మీరు ఏదైతే ఎన్నికలు ఇచ్చి ఇచ్చిన హామీ ఏదైతే ఉన్నదో దాన్ని నిలబెట్టుకొని మమ్మల్ని అసెంబ్లీ సమావేశాల్లో రెగ్యులర్గా తీర్మానం చేయాలని ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలో మరి సమగ్ర శిక్ష ఉద్యోగులు చేపట్టినటువంటి రిలే దీక్షలకు మేము టీఎస్యూటీఎఫ్గా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మరి గత పద్దెనిమిది ఏళ్ళుగా మరి వెట్టి చాకిరికి గురవుతూ చాలీ చాలని వేతనాలతో విద్యాశాఖలో కొనసాగుతున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగులందరికీ కూడా టైం స్కేల్స్ ప్రకటించి అదేవిధంగా రెగ్యులరైజ్ చేయాలనే ప్రధాన డిమాండ్తో ఏదైతే రిలే నిరాహార దీక్షలు చేస్తున్నారో వాటన్నిటి కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి గారు పరిష్కారం చేసే ప్రయత్నం చేయాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా సిద్దిపేట జిల్లా కలెక్టరేట్ ఎదుట చేస్తున్నటువంటి సమగ్ర శిక్ష ఉద్యోగుల యొక్క నిరసన దీక్షకు యూటీఎఫ్గా సంపూర్ణ మద్దతు తెలియజేస్తూనే మరి గౌరవ ముఖ్యమంత్రి గారు పరిష్కరించాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి ఈరోజు విద్యాశాఖ మరి సమగ్రమైనటువంటి అభివృద్ధి సాధించాలంటే సిఆర్పీలే కాదు, ఎంఐఎస్ కోఆర్డినేటర్లు, అదేవిధంగా మరి కేజీబీలో పనిచేస్తున్నటువంటి ఉద్యోగులు, మరి జిల్లా జిల్లా వేదికలో ఉన్నటువంటి ఉద్యోగులు అందరూ కూడా సరైన విధంగా పనిచేస్తేనే అత్యుత్తమ ఫలితాలు వస్తున్నాయి. కాబట్టి మరి అది ఆ రకంగా ప్రభుత్వానికి కూడా మేలు జరిగే అవకాశం ఉంది, ప్రభుత్వానికి కూడా మంచి పేరు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి ఒకవైపు వాళ్ళు మంచిగా పనిచేస్తూనే మరొక వైపు పోరాటం చేస్తున్నారు. వీళ్ళ పోరాటాన్ని అర్థం చేసుకొని మరి వచ్చే అసెంబ్లీ సమావేశాల్లో మరి రెగ్యులరైజేషన్కి సంబంధించినటువంటి బిల్లును ప్రవేశపెట్టాలని చెప్పి మేము యూటీఎఫ్గా డిమాండ్ చేస్తున్నాం. అదే.